తలతిక్కరాజు. అనగనగా ఒక రాజ్యం ఉండేది. దానిలోని ప్రజలు చాలా మంచివాళ్లే. కానీ రాజుకి మంత్రికి మాత్రం తలతిక్క కొంచెం ఎక్కువగా ఉండేది. వాళ్లకు అందరూ ఉండే రాజుల్లాగా రాజ్యాన్ని పరిపాలించడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. అందుకని ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్ళొక శాసనం చేశారు. పగలును రాత్రిగాను, రాత్రిని పగలుగాను నిర్ణయించారు. రాజ్యంలో ప్రతి ఒక్కరూ చీకట్లో పనిచేయాలి, తెల్లవారాక పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞని ఉల్లంఘిస్తారో వాళ్లకు మరణ దండనను విధించేవారు. ఇక ప్రజలు ఏమి చేయలేక రాజుగారు ఎలా చెబితే అలా చేయడం మొదలుపెట్టారు. తమ ఆజ్ఞలు చక్కగా అమలవుతున్నందుకు రాజుగారు మంత్రిగారు మాత్రం చాలా సంతోషపడ్డారు. ఒకరోజు తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికి ఒక గురువు వచ్చారు. మధ్యాహ్నం అవుతున్నది. నగరం చాలా అందంగా ఉన్నది. కానీ అటూ ఇటూ తిరుగుతూ మనుషులు కాదు కదా, ఒక ఎలుక కూడా కనపడడం లేదు వాళ్ళకి. అందరూ తలుపులు బిగించుకొని నిద్రపోతున్నారు. రాజాజ్ఞకు భయపడే ప్రజలు చివరికి ఆ రాజ్యంలో పశువులకు కూడా పగటి నిద్ర అలవాటు చేశారు. గురు శిష్యులిద్దరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరమంతా ఒకసారిగా మేల్కొన్నది. ప్రజలంతా ఎవరి పనులు వాళ్ళు చకచకా చేసుకోవటం మొదలుపెట్టారు. గురు శిష్యులకు వాళ్ళ విధేయత చూస్తే ముచ్చట వేసింది. చీకటి పడుతుండగా వాళ్ళిద్దరికీ బాగా ఆకలి వేసింది. దుకాణాలు తెరిచారు గనక వెళ్ళి ఏమైనా భోజన సామాగ్రి కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్ళారిద్దరూ. చూస్తే ఆశ్చర్యం, అన్ని సామాన్లది ఒకే రేటు. ఏది కొన్నా ఒక్కటి ఒక రూపాయి మాత్రమే. అంతే. సోలెడు బియ్యము అంతే, డజను అరటిపండ్లు కూడా అంతే. శిష్యుడు భోజన ప్రియుడు. అతను ఆ ధరల్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఎన్ని సామాన్లు కొనుక్కున్నా నిండా పది రూపాయలు కూడా ఖర్చవ్వలేదు మరి. అదంతా చూసి గురువుగారు ఇలా చెప్పాడు ఆ శిష్యుడితో. ఇది పిచ్చివాళ్ళ రాజ్యం నాయన, ఇలాంటి చోట ఉండడం ప్రమాదం. వేరే ఎక్కడికైనా పోదాం, త్వరగా పోదాం పద, ఇక్కడ ఉండకూడదు అని అన్నారు గురువు. శిష్యుడికి మాత్రం ఆ రాజ్యం స్వర్గంలా కనిపించింది. పారిపోయేందుకు తగిన కారణం ఏది కనపడలేదు. గురువుగారితో శిష్యుడు ఇలా అన్నాడు.
గురువుగారు, ఇక్కడున్నన్ని తిండి పదార్థాలు మనకు ఈ ధరల్లో వేరే ఎక్కడ దొరకవు. ఎంత అద్భుతమైన ప్రదేశం ఇది, ఇక్కడే ఉండిపోదాం.
అప్పుడు గురువుగారు ఇలా అన్నారు.
నాయనా, ఇది ఎక్కువ కాలం నడవదు. అదిగాక వీళ్ళు నిన్ను ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. నా మాట విని నాతో వచ్చేయ్, ఇద్దరం వేరే ఎక్కడికైనా పోదాం.
అని గురువుగారు ఎంత నచ్చజెప్పినా కూడా శిష్యుడు మాత్రం ఒప్పుకోలేదు. ఆ రాజ్య వైభవం ముందు గురువుగారి మంచి మాటలు తనకు వినిపించడం లేదు.
ఏమైనా సరే నేను ఈ స్వర్గాన్ని వదిలి రాను గురువుగారు
అని శిష్యుడు ఇలా చెప్పడంతో చేసేది లేక గురువుగారు అతన్ని అక్కడే వదిలి,
నాయనా, నీకు చెబుతున్నది జాగ్రత్తగా విను. నీకు అవసరమైనప్పుడు నన్ను పిలువు, నేను తప్పకుండా వస్తాను
అని చెప్పి గురువుగారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. శిష్యుడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. సంతోషంగా రోజు అరటిపండ్లు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు ఇట్లా ఏవి పడితే అవి మెక్కి చాలా లావుగా, గుండ్రంగా, నున్నగా, బలంగా తయారయ్యాడు. అంతా బాగానే ఉందనుకుంటున్న సమయంలో ఒక రోజు రాత్రి, అంటే ఆ రాజ్యంలో పగటి వేళ, ఒక ధనికుడి ఇంట్లో దొంగలు పడ్డారు. ఇంటి గోడను దూకి లోపలికి వెళ్తున్న ఆ దొంగ ఆ దూకే సమయంలో ఆ గోడ పగిలిపోవడంతో అక్కడికక్కడే ఆ దొంగ మరణించాడు. ఆ దొంగ సోదరుడు వెంటనే రాజు దగ్గరికి పరుగున వెళ్ళి, రాజా, మాకు న్యాయం చెయ్యి. నా అన్న గోడ కూలి చనిపోయాడు. ఆ గోడ మా అన్న మరణానికి కారణమయ్యింది. కావున ఆ ఇంటి యజమానిని శిక్షించండి అని పదే పదే చెబుతున్నాడు. రాజుగారు మంత్రిగారు ఆలోచించి, చనిపోయింది దొంగే అయినా ఒక యజమాని ఇంటి గోడ ఆ దొంగను చంపింది. ఇది రాజ్య శాసనాన్ని ఉల్లంఘించడమే. ఇంటి యజమానిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఇంటి యజమానిని భటులు రాజు ముందు నిలబెట్టారు. రాజు ఆయనతో ఇలా చెప్పాడు, నువ్వు గోడ సరిగ్గా కట్టలేదు, అందుకే అది కూలి దొంగ చనిపోయాడు. నీ తప్పు ఒప్పుకో అన్నాడు రాజు.
అయ్యో ప్రభు, నేను అప్పటికప్పుడే గోడ కట్టలేదు. దాన్ని కట్టిన తాపి మేస్త్రిని శిక్షించండి
అని మొరపెట్టుకున్నాడు ఆ యజమాని. అలా చెప్పడంతో వెంటనే తాపి మేస్త్రిని పిలిపించారు. ఏం మేస్త్రి, ఇంత బలహీనమైన గోడ కట్టావు అని రాజు కోపంగా అడిగాడు. మేస్త్రి వణుకుతూ, మహారాజా, నేను గోడ కడుతుండగా అప్పుడే ఆ వీధిలో బంగారు నగల వ్యాపారి పెద్ద ఊరేగింపుతో వెళ్తున్నాడు. వాటి అందం చూసి నేను దృష్టి మలిచేశాను. అందుకే గోడ నాణ్యత తగ్గింది. నిజానికి ఆ నగల వ్యాపారియే దీనికి కారణం అని నిందను ఆ మేస్త్రి అతనిపైకి నెట్టాడు. బంగారు నగల వ్యాపారిని తీసుకొచ్చారు. ఓ వ్యాపారి, నీ ఊరేగింపుతో మేస్త్రి దృష్టి మళ్ళింది. ఇప్పుడు ఆ గోడ కూలింది, దొంగ చనిపోయాడు. చావుకు కారణం నువ్వే అన్నాడు రాజు. వ్యాపారి కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యా, అది నేను అమ్ముతున్న బంగారు నగల ఊరేగింపు. వాటిని తయారు చేసిన స్వర్ణకారుడిని శిక్షించండి. ఆ బంగారు నగలకు ఎంతో కాలం పట్టింది. వాటిని త్వరగా తయారు చేయకపోవడం వల్ల నాకు వాటిని తీసుకువెళ్లేందుకు ఎక్కువ రోజులు పట్టింది. అందుకే నేను ఆ రోజు గోడ కట్టేవాడున్న వీధిలో వెళ్లాల్సి వచ్చింది. స్వర్ణకారుడిదే తప్పు అని అన్నాడు ఆ వ్యాపారి. రాజుకు తల తిరిగింది. తలతిక్క బుద్ధి మళ్ళీ తలెత్తింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, ఈ దొంగ చావుకి కారణమైన స్వర్ణకారుడికి మరణదండన విధించండి అని ఆజ్ఞాపించాడు. భటులు ఆ స్వర్ణకారుడిని పట్టుకున్నారు. కానీ తలారి ఆయుధం తీయగానే ఓ సమస్య వచ్చింది. స్వర్ణకారుడు చాలా సన్నగా ఉన్నాడు. అతని మెడ రాజుగారి మరణదండన తాడుకి సరిగ్గా పట్టలేదు. దాంతో రాజుగారికి కోపం వచ్చేసి ఇలా చెప్పాడు, ఛీ, ఈరోజు ఈ శాసనంలో ఎవరినైనా సరే ఈ దండనానికి బలి తీయాల్సిందే. ఈ తాడుకి సరిపోయేంత లావుగా బలంగా ఉన్న వ్యక్తిని పట్టుకురండి, వెంటనే శిక్ష అమలు చెయ్యండి అని ఆజ్ఞాపించాడు రాజు. భటులు నగరమంతా వెతికారు. అప్పుడు వారికి బాగా తిని గుండ్రంగా నున్నగా బలంగా తయారైన ఆ గురువుగారి శిష్యుడు కనిపించాడు. ఈ రాజ్యపు ఆహారం తిని పుష్టిగా ఉన్న అతని మెడ తాడుకు సరిగ్గా సరిపోయింది. భటులు అతనిని బలవంతంగా లాక్కెళ్లారు. రాజధాని గుమ్మం దగ్గర తన మరణశిక్షకు సిద్ధంగా ఉన్న శిష్యుడికి ఒకసారిగా గురువుగారి మాటలు గుర్తుకు వచ్చాయి. నాయనా, ఇది పిచ్చివాళ్ల రాజ్యం. వీళ్ళు నిన్ను ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. కానీ నీకు సమస్య వచ్చినప్పుడు నన్ను తప్పకుండా తలుచుకో, నేను వస్తాను. అలా శిష్యుడు ఆఖరి ప్రయత్నంగా గురుదేవా గురుదేవా అని బిగ్గరగా అరిచాడు. గురువుగారు మహిమాన్వితుడు గనుక తన శిష్యుడు ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకుని వెంటనే అక్కడికి వచ్చారు. గురువుగారు శిష్యుడిని చూసి ఇలా చెప్పాడు, నాయనా, నేను చెప్పాను కదా, నువ్వు నా మాటలను వినలేదు. ఈ తలతిక్క రాజ్యంలో ఉంటే ఇలానే జరుగుతుంది చివరికి అని చెప్పి నవ్వుతూ భటులను పక్కకు నెట్టి రాజు వైపు చూసి ఇలా చెప్పాడు, మహారాజా, ఈ స్థలాన్ని ఇప్పుడు గమనించానే కానీ ఇది స్వర్గాన్ని చేరుకునేందుకు చాలా మంచి సమయం. నేను గొప్ప సాధువుని, నన్ను ముందుగా ఉరి తీయాలి. అప్పుడు స్వర్గానికి నేనే ముందు వెళ్తాను.
అని అన్నారు ఆ గురువుగారు. రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి స్వామి, మీరు చావడానికి ఇంత ఉత్సాహంగా ఉన్నారా అని అడిగాడు. గురువుగారు రహస్యాన్ని బయట పెట్టనట్లుగా గుసగుసగా, మహారాజా, ఈ రాత్రి ఉరిశిక్ష వేసుకునే వ్యక్తి స్వర్గంలో ఉన్నతమైన సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఇది గొప్ప రహస్యం. అందుకే నాకు మొదటి అవకాశం ఇవ్వండి అని చెప్పారు. దీనిని విన్న రాజు మరియు మంత్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్వర్గాన్ని పాలించే అవకాశం మనకే దక్కాలి అని అనుకున్నారు. నేను రాజుని, నన్ను మించిన పదవి ఇంకేముంటుంది? నేను మరణశిక్ష వేసుకుంటే నేనే స్వర్గానికి అధిపతి అవుతాను అని రాజు ఉత్సాహంగా అన్నాడు. అవును రాజా, గురువుగారు చెప్పినది నిజం. మీలాంటి గొప్ప నిర్ణయాలు తీసుకునే రాజులు స్వర్గంలో ఉన్నత స్థానం పొందాలని దేవుడు కూడా కోరుకుంటాడు. మీరు నేను ఇద్దరం కలిసి మరణిద్దాం, స్వర్గాన్ని పరిపాలిద్దాం అని మంత్రి అన్నాడు. వెంటనే రాజు మంత్రి ఇద్దరు ఆనందంగా భటులకు ఆజ్ఞాపించి ఒకరి తర్వాత ఒకరుగా మరణశిక్ష వేసుకున్నారు. ఈ తలతిక్క నిర్ణయానికి ప్రజలు ఆశ్చర్యపోయారు. దాని తర్వాత ప్రజలు సంతోషంగా మరియు ప్రశాంతంగా తెలివైన రాజును ఎన్నుకొని పగలు పగలుగా, రాత్రిని రాత్రిగా నిర్ణయించుకుని శాంతి సంతోషంతో జీవించారు. గురువుగారు శిష్యుడు ఆ రాజ్యం వదిలి తమ ప్రయాణం కొనసాగించారు. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, పిచ్చివాళ్ల రాజ్యంలో అన్నీ చౌకగా దొరికినా జీవితానికి ఎలాంటి విలువ ఉండదు. తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకునే వారికి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. తెలివి తక్కువతనం మరియు అన్యాయం ఎప్పుడు ఎక్కువ కాలం నిలబడదు. మరి మీకెలా అనిపించింది ఈ తలతిక్క రాజు కథ? నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.